బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు యేసు.
ఏం పని చేస్తారు?
వడ్రంపని.
ఎలా ఉంది ఇప్పుడు మీ పరిస్థితి?
మా పరిస్థితి బాగానే ఉంది. మాకు పింఛను కూడా 1వ తారీఖున పొద్దున్న 6:00కల్లా మాకు చేతిలో పడిపోతున్నాయి డబ్బులు.
ఓకే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు అయింది కదా, ఎలా అనిపించింది అసలు పరిపాలన?
పరిపాలన బాగా అనిపించింది. పెట్టిన ఐటెంలన్నీ చేస్తున్నాడు. ఏ ఐటెం కూడా తగ్గలేదు. రేపు ఆడవాళ్ళకి కూడా వచ్చే నెలలో ఆడవాళ్ళకి కూడా డబ్బులు వేస్తాడు.
ఇప్పుడు చూసుకుంటే మరి పథకాలు ఎక్కొట్టేస్తున్నారంట, మరి పథకాలు ప్రజలకు అందనవ్వట్లేదంట.
ఏ పథకం అడగట్లేదు. ప్రతి పథకం కూడా అమలు జరుగుతుంది.
అంటే
ఏ పథకం ఎక్కట్లేదు.
ఇప్పుడు తల్లికి వందనమే కానీ, ఉచిత గ్యాస్ బండకే కానీ కొంతమందికి బండి కొంతమందికి పడలేదు అంటున్నారు.
పడినోళ్ళకి మళ్ళీ పడుతున్నాయి. నాకు ఫస్ట్ నెలలో గ్యాస్ బండ పడలేదు, మళ్ళీ వెంటనే పడినాయి.
ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, ఇప్పుడు 14 నెలల పరిపాలన మీరు చూశారు, రెండిట్లకి తేడా ఏంటి అసలు?
తేడా ఏంటి ఉంది? ఈయన అనుభవశాలి, దీని యొక్క పరిపాలన విధానం బాగుంది.
అంటే గతంలో వాలంటరీ వ్యవస్థను పెట్టి ప్రజలందరికీ పథకాలు, నవరత్న పథకాలు అందించాను అని అంటున్నాడు. మరి నిజంగా అందించాడా మరి వాస్తవంగా?
అంతే. ఏం పథకాలు అందించాడు? నవరత్న పథకాలు. సాకలోడికిను టైలర్కిను సిత్తు కట్టుకున్నాడికి ఇది ఈడియా అది తెచ్చింది.
అంటే గతంలో మీలాంటి వడ్రంగులకి ఆదాయం ఉండేదా?
ఏమీ చేయలేదు. వడ్రం పని వాళ్ళకి ఏమీ చేయలేదు. సాకలోళ్ళకి ఇచ్చాడు, ఆటో వాడికి ఇచ్చాడు, మంగళోడికి ఇచ్చాడు, లాయర్కి ఇచ్చాడు, బ్రాహ్మడికి ఇచ్చాడు, గుళ్ళో పూజలు చేసే బ్రాహ్మడికి ఇచ్చాడు. ఆడికి బోళ్ళంత ఆదాయం ఆడికి కూడా ఇచ్చాడు. ఏంటి ఇది చేసింది పరిపాలన?
అంటే గత 5 సంవత్సరాలు నేను అభివృద్ధి చేశాను, ఉద్యోగ అవకాశాలు కల్పించాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏంటి ఇది? పోలవరానికి ఒక ఇప్పుడు మట్టి వేయలేదు, అదేనా అభివృద్ధి? పోలవరానికి ఒక ముంత వేయలేదు. ఇప్పుడు వెళ్ళి పోలవరం చూడమని వెళ్ళి
అంటే ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్లు ఉండేవి కదా గత 5 సంవత్సరాలు చంద్రబాబు గారి పరిపాలనలో. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు వెళ్ళేటప్పుడు మీ నాన్నగారి పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకుని అన్నా క్యాంటీన్లు తెరువు అన్నారు. మరి ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు?
పట్టించుకోవద్దు. అన్నా క్యాంటీన్ పెడితే పెట్టి తీసుకొచ్చి దాంట్లో ఏం పెట్టాడు? గాడిదలను పెట్టాడు. అన్నా క్యాంటీన్ పడేసి గాడిదలనే పెట్టాడు, పెంచాడు గాడిదల్ని దాంట్లో పాడు చేసి వేసాడు. అన్నా క్యాంటీన్లో తప్పే ఉంది. అన్నా క్యాంటీన్ అధికారంలో లేకపోయినా చిత్తూరులో పెడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్టం వచ్చినట్టు చెత్త హింసలు పెట్టి చెడదెంగాడు.
అంటే ఏంటి అలా క్రూరత్వం ఏంటి, వాళ్ళ రాక్షస తత్వం ఏంటి?
అదంతే వాళ్ళంతా. ఇప్పుడు ఎవరైనా రామకృష్ణారెడ్డి ఏంటి కడప చిత్తూరు జిల్లాలో ఏంటి
అంటే ఇప్పుడు సామాన్యులను ఇబ్బంది పెట్టాలనా వాళ్ళ ఆలోచన?
సామాన్యులు ఇబ్బంది పెట్టాడు నాన్న.
అంటే సామాన్యుల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళ ఆలోచన.
బాబాయ్ ఇప్పుడు 14 నెలల పరిపాలన చూస్తారు కదా, ఇప్పుడు ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన వెరీ గుడ్, బాగుంది.
ఆ,
కానీ నాన్న ఒకటి, మందు విషయంలో 130 రూపాయలు ప్రభుత్వం ప్రకటిస్తే వీళ్ళు సిండికేట్ అయ్యి 140 రూపాయలు తెప్పించారు.
ఆ, ఆ,
చేసిన తప్పు అది. అది కూడా చంద్రబాబు నాయుడు పెంచాడు 10 అని అంటున్నారు. చంద్రబాబు నాయుడుకి సంబంధం ఏమీ లేదు.
ఆ.
ఈ సిండికేట్ అయిపోయి ఈ కాంట్రాక్టుదారులు అందరూ పెంచుకున్నారు. అంతేగాని దానిలో చంద్రబాబు నాయుడుకి తెలీదు, తెలియబోదు కూడా.
బాబాయ్ గతంలో మద్యం రేట్లు ఎలా ఉండేవి? గతంలో మద్యం క్వాలిటీ ఎలా ఉండేది?
అప్పుడు 130, ఇప్పుడు 130. తర్వాత ఎంసీ ఉండేది కాదు.
అంటే గతంలో మద్యం తాగి చాలా మంది చనిపోయారు అంటున్నారు, వాస్తవంగా జరిగింది అది?
వాస్తవంగా జరిగిందేగా, ప్రతి పేపర్లో న్యూస్ వచ్చేదేగా, మందు తాగి చచ్చారని, మందు తాగి చచ్చారని ప్రతి దాంట్లో న్యూస్ వచ్చిందిగా నాన్న.
బాబాయ్ ఇప్పుడు అలాంటి లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ అంటే సెంట్రల్ నుంచి ఆదేశాలు వస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్ రెడ్డి రికార్డు అంతా సెంట్రల్కి పంపిస్తున్నారు. అది ఏం చేస్తారో తీర్మానం చేయమని. ఇక్కడైతే మాత్రం జగన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి మూడో కాలం మీద ఉండారు. కానీ సెంట్రల్ ఆదేశాలు తీసుకోవాలి కదా.
అంటే ఇంకా 11 సంవత్సరాల నుంచి అక్రమ ఆస్తుల కేసే కానీ రకరకాల కేసుల్లో బెయిల్ మీద తిరుగుతున్నాడు. అయినప్పటికీ ఇంకా అరెస్ట్ చేయకపోవడం ఏంటని ప్రజలు ఆందోళన పడుతున్నారు కదా మరి.
ఆందోళన పెడుతున్నారని దాని టైం రాందే ఎట్ట పడితే అట్ట తీసుకెళ్ళి అరెస్ట్ చేయడు. ఈయనలాగా తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడాడు. ఆయనకు ఆ అలవాటు లేదు. చట్ట ప్రకారంగానే చేస్తాడు చంద్రబాబు నాయుడు.
అంటే గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారన్న కక్షపాతంతోనే మా మీద అక్రమ అరెస్టులు చేస్తున్నారని వైసీపీ కార్యకర్తలు అంటున్నారు.
ఎందుకు చేత వాళ్ళు చేసేది? మన పుల్లయందుల్లో ఏం చేశారు? దినేష్ రెడ్డి ఏం చేశాడు? ఎందుకు అరెస్ట్ చేశారు? ఎంత రౌడీజం చేశాడు?
ఎవరు, అవినాష్ రెడ్డా?
అవినాష్ రెడ్డి
ఆ.
ఎంత రౌడీజం చేశాడు? ఎందుకు అరెస్ట్ చేశాడు? చట్ట ప్రకారంగానే అరెస్ట్ చేశాడు.
అంటే అక్కడ ఓట్లు రిగ్గింగ్ జరిగింది, కూటమి ప్రభుత్వం రిగ్గింగ్ చేయడం వల్ల గెలిచింది. మా వైసీపీ కార్యకర్తలను కానీ సామాన్యులను కానీ ఎవరిని ఓటేయడానికి రానివ్వలేదు, పక్క గ్రామాల్లోంచి తీసుకొచ్చి మరీ వేయించారు అంటున్నారు.
అక్కడ మాత్రం పులివెందుల అదేం జరగలేదు. కానీ కుప్పంలో చేశాడు ఆయన. ఏది నీళ్ళు పెట్టేసి నీళ్ళు లేకుండా కుప్పలో నీళ్ళు ఫ్రీగా వస్తాయని తొట్లు పెట్టి వదిలినట్టుకుంటుంది.
అంటే ఎలా ఉంది ఇప్పుడు? వాళ్ళ వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటి?
అమ్మా,
వాళ్ళు అలాంటి వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటి?
కారణాలు ఏంటంటే ప్రభుత్వంలో ఇది ఉండదు, వాళ్ళు అహంకారంతో మాట్లాడే మాటలు అవి.
బాబాయ్ ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఉంది కదా, ఇప్పుడు సంవత్సరంన్నర 14 నెలలు అయింది, ఇంకా 3 సంవత్సరాలన్నర ఉంది. మరి ఈ 3 సంవత్సరాలన్నరలో కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లి నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తుందా?
పెడతాడు లోకేష్ గారు. కొంచెం టైం, ఇంకో 1 మంత్లో ప్రైవేట్ ఫ్యాక్టరీలు వస్తాయి, ఏమీ డౌట్ అక్కర్లేదు, పెడతాడు. బోల్డ్ మందికి ఉద్యోగాలు వస్తాయి, దాంట్లో సమస్య లేదు.
ఇప్పుడు గతంలో ఇసుక లేకపోవడం వల్ల మీలాంటి వందలాది మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. నిజంగా గతంలో ఇబ్బంది పడ్డారా?
అవును, 2 జూటు మిల్లు పోయేటట్టు కార్మికులు ఇబ్బంది పడే మాట వాస్తవం అది. మరి 2 ఫ్యాక్టరీలు పోయినాయి, 10,000 మంది జనం నష్టపోయారు మన ఏలూరు నియోజకవర్గానికి. మరి అప్పుడు నష్టమే కదా నాన్న. దానికి ఆయన ఏం చేయగలడు? ఆ యజమానులు చేయలేక కాళ్ళు ఎత్తేసారు. ఏండి దానికి ఆయన ఏం చేయగలడు?
అంటే ఇసుక గతంలో ఇసుక లేకపోవడం వల్ల మీలాంటి కార్మికులు చాలామంది ఇబ్బంది.
బోళ్ళంతా ఇప్పుడు ఇసుక ప్రియే కదండి.
ఇప్పుడు ఎలా ఉన్నాయి మీలాంటి పనులకి, పనిదారులకు?
ఇప్పుడు పని కొంచెం బాగానే ఉంది. అప్పుడు టాపీ పన్నోడికి పని ఏదండి, ఇసుకేది బోళ్ళంత రేట్ అయితే దౌర్జన్యం. ఒక ట్రాక్టరే 70,000 ఆ టైంలో. ఇప్పుడు ట్రాక్టర్ ఎంత
అంటే సామాన్యులకు అన్నీ అందుబాటులో ఉంటున్నాయి.
ఉండనే బాగా ఉంటుంది.
బాబాయ్ ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టారు, మరి దానివల్ల లాభం అంటారా నష్టం అంటారా?
ప్రభుత్వానికే నష్టం అయినా భరిస్తుందిగా.
అంటే మరి మనలాంటి సామాన్యుల మీద ఈ యొక్క నిత్యావసర సరుకుల ధరలు పెంచడం కానీ, లేదంటే మనలాంటి వాళ్ళు కరెంటు బిల్లు వాటిల్లో ఇబ్బంది పడతాం కానీ వంటివి జరుగుతాయి కదా మరి.
కరెంటు బిల్లు మామూలుగానే ఉంది, మరి పెంచుతున్నారో లేదో కానీ మామూలు పర్సనాలిటీగా ఉంది. కరెంటు బిల్లు గురించి గొడవలు వినలేదు ఎక్కడ. తర్వాత నిత్యావసర వస్తువులు మామూలుగా పెరుగుతూ ఉంటాయి, తరుగుతూ ఉంటాయి, అది కామనే. అంతేగాని ఆడవాళ్ళకి ఫ్రీ పరిస్థితి పెట్టాడు, ఇంతవరకు గొడవలు. అక్కడ తెలంగాణలో కర్ణాటకలో అయితే గొడవలు బాగా పడ్డారు, కానీ మనకి ఇప్పుడు పెట్టి 4 రోజులు అవుతుంది, ఇంతవరకు గొడవలు వినలేదు.
అంటే ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. మా పరిస్థితి ఏంటి, మేము ఆటో నడిపితేనే మా కుటుంబ పోషణ ఉంటుంది, మరి మాలాంటి వాళ్ళు ఏమైపోవాలని చెప్పి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఎందుకు ఏకలు చేస్తారు? వాళ్ళదే ప్రయాణమే.
అంటే ఇప్పుడు విజయవాడ ఉంది, విజయవాడలో సిటీ బస్సులు ఉంటాయి.
అవును,
మరి విజయవాడ అంటే సిటీ బస్సులు ఉంటే మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆటోల పరిస్థితి ఏంటంటే అది ఆటో వాళ్ళు యూనియన్ వాళ్ళు దాని మీద చేసుకుని ఏదో ఒక నిర్ణయానికి రావాలి ఏనా, అంతేగాని దానికి మనం ఏం చేయగలం?
అంటే దానికి మనం ఏం చేయగలం అంటే బాబాయ్, మరి ఆ యొక్క ఆటో డ్రైవర్ మీద ఆధారపడి ఐదుగురు కుటుంబం ఉంటుంది కదా, మరి ఆ ఒక్క ఆటో డ్రైవర్ నష్టపోతే ఆ కుటుంబం ఐదుగురు నష్టపోతారు కదా.
ఉంటుంది. ఆటో డ్రైవర్కి 10,000 రూపాయలు ఇచ్చావు, ఎంత నువ్వు వెనక నుంచి ఎంత దింగావు? మరి ఆడ కుటుంబం ఎంత ఆధారపడి ఉండదు, దానికి ఎంత దింగావు నువ్వు వెనకాలండి?
ఇప్పుడు గతంలో 10,000.
గతంలో ఎంత దింగావు నువ్వు? ట్యాక్సీ ఎంత వేసావు, ఆడ ఆటో వాడికి ఎంత వేసావు, ఎంత దింగావు నువ్వు? ఏమైనా ఉందా ఇప్పుడు? ఇప్పుడు అలాంటి యథో పనులు ఏమైనా చేస్తున్నాడా? ఈ 14 నెలలు ఎక్కడైనా చేశాడా?
బాబా, ఇప్పుడు ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు వేస్తావు?
100కి నేను 100కి 80-90 మార్కులు వేస్తాను నేను.
ఇప్పుడు ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే చంటి గారు.
ఆయన పరిపాలన ఎలా ఉంది?
ఆయన పరిపాలన బాగానే ఉంది. ఆయన ఎవరో పేదవాడి జోలికి ఏం వత్తలేదు. ఏదన్నా వచ్చి చెప్తే ఆయన చేతన ఆయన పని చేసి పెడుతున్నాడు,
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారు.
పండిస్తున్నాడు.
ఓకే బాబా, thank you.